రాత్రి కురిసిన వర్షానికి మా పొలానికి వెళ్లే రోడ్డంతా చేపలే. రోడ్ల మీదకి చేపలు రావడం చూసి ఈ విధంగా చాలా రోజులైతే అయింది. అదే విధంగా కేవలం చేతులతోనే కొరమీను చేపలను ఏ విధంగా పడుతున్నారో మీరు చూసేసేయాలంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ సంవత్సరం వర్షాకాలంలో గత రాత్రి మా ఊర్లో అయితే భారీ వర్షం కురిసింది. ఆ వర్షపు నీటి దాటికి మా పొలానికి వెళ్లే దారులు మొత్తం చూడండి ఏ విధంగా పాడైపోయాయో. రాత్రి భారీ వర్షం కురిసినప్పుడే నేనైతే అనుకున్నాను మా పొలం దగ్గర ఉన్న వాగు అయితే పొంగి పొర్లుతుందని. పొద్దున లేచిన వెంటనే మా పొలం దగ్గర ఉన్న వాగు దగ్గరికి నేనైతే చేరుకున్నాను. వర్షం వల్ల బురద నీటితో మా పొలం దగ్గర ఉన్న వంకలోని నీరు చూడండి ఏ విధంగా ఎర్రగా ప్రవహిస్తుందో. ఈ చెక్ డ్యామ్ నుంచి జారుతున్న ఎర్ర నీటికి చెరువులోని చేపలని ఎదురెదుకుంటూ వస్తాయి. ఇలా బురద నీటికి ఎదురెదుకుంటూ వచ్చిన చేపలు చెక్ డ్యామ్ పైకి ఎగరడానికి ట్రై చేస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు మన దగ్గర వలలుంటే చేపలు పట్టడం చాలా సులువు. ఈ వర్షపు నీటికి మా ఊరి చెరువులోని కొరమీన్లు కూడా ఎదురెదుకుంటూ వచ్చేసాయి. అలా వచ్చిన కొరమీన్లు పట్టుకోవడానికి ఎటువంటి వలలు లేకుండా ఈ వ్యక్తి చూడండి చెక్ డ్యామ్ మీద ఏ విధంగా నిల్చున్నాడో. మేము చూస్తూ ఉండగానే చాలా సింపుల్ గా చెక్ డ్యామ్ మీదకి ఎగిరిన కొరమీన్ని ఈ విధంగా చేతులతోనే పట్టేశాడు. ఈ రోజు వరలక్ష్మి వ్రతం కావడం వల్ల మేమైతే చేపల జోలికి వెళ్ళలేదు. మా పొలానికి వెళ్లే రోడ్లో మొత్తం చేపలు అయితే పడిపోయి ఉన్నాయని చెప్పాను కదా. అలా చూస్తుంటే నాకైతే ఉలస చేప అయితే కనపడింది. దాదాపు 10-15 ఏళ్ళ తర్వాత నేనైతే ఈ ఉలస చేపనైతే చూస్తున్నాను. ఈ ఉలస చేపలు చాలా అరుదుగా దొరుకుతుంటాయి. దీనిలో ఎటువంటి ముళ్ళు ఉండదు. మార్కెట్ లో దాదాపు 3000 రూపాయలు పైగానే పలుకుతుంది ఉలస చేప. ఈ రోడ్డు మీద ఉన్న రొయ్య పిల్ల చూడండి ఎంత యాక్టివ్ గా ఎగురుతుందో. ఎలాగో మేము ఈ రోజు చేపలు తినడం లేదు కదా, మా ఇంట్లో ఉన్న పిల్లి కోసం రోడ్డు మీద ఉన్న చేపల్ని ఈ విధంగా ఆకులో వేసి తీసుకెళ్తున్నాము. ఇంతకు మేము తీసుకొచ్చిన ఈ చేపలను మీ ఊర్లో ఏమని పిలుస్తారో మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేసేసేయండి.